ప్రస్తుతం మనతో ఉన్నారు మంగు రాఘవరావు గారు. వీరు బడంగ్పేట్ అలాగే రంగారెడ్డి జిల్లా బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు. మరి వారిని కూడా ఒకసారి పలకరిద్దాము. నమస్కారం అండి.
జై మాత్రే నమః, శ్రీ మాత్రే నమః.
మీ అందరికీ కూడా శరన్నవరాత్రి శుభాకాంక్షలు.
ధన్యవాదాలమ్మా.
Thanks అండి. మరి ఈ శరన్నవరాత్రుల సందర్భంగా శ్రీ విద్యా శక్తి పీఠానికి విచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం అండి. ఆ అయితే ఇక్కడ వాతావరణం అంతా చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ రోజు పదవ రోజు, కానీ మనకి గత తొమ్మిది రోజులుగా కూడా ప్రతిరోజు చండీ హోమం అనేది జరుగుతోంది. చండీ మహాపారాయణ ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మనకి స్వామివారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. సో మీకు ఆ, దీని గురించి ఎలా తెలుసు శ్రీ విద్యా శక్తి పీఠం గురించి? గతంలో కూడా మీరు ఇంతకు ముందర ఇక్కడికి వచ్చి ఉంటే కనుక వీటి గురించి, స్వామివారు చేస్తున్న ఈ, ఈ కార్యక్రమాల గురించి కొంచెం వివరించండి, మీ మాటల్లో చెప్పండి.
తప్పనిసరిమ్మా. నా పేరు మంగు రాఘవరావు, బడంగ్పేట మరియు రంగారెడ్డి జిల్లా బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు గత పది రోజులుగా జరుగుతున్న శ్రీ విద్యాపీఠంలో జరుగుతున్నటువంటి శరన్నవరాత్రోత్సవాల్లో పదవ రోజు మేము పాల్గొనే అవకాశం మాకు అందజేసినటువంటి నిర్వాహకులు శ్రీ నారాయణ చక్రవర్తుల గారికి నిజంగా మేమంతా రుణపడి ఉంటాం. ఈ శరన్నవరాత్రుల్లో ఈరోజు చండీ హోమం పదవ రోజు, పూర్ణాహుతి కూడా జరిగే రోజు కాబట్టి ఈ సంవత్సరమే కాదు, ఈ శక్తి ఈ పీఠాన్ని ఇక్కడ నిర్వహించిన రోజు నుంచి నాటి నుండి నేటి వరకు గురువు గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. గత సంవత్సరం కూడా మేము పాల్గొన్నాం. నిజం చెప్పాలంటే ఇలాంటి ఒక విద్యాపీఠాన్ని ఇక్కడ శక్తి పీఠాన్ని ఏర్పాటు చేసి వారు చేస్తున్న ఈ ఆధ్యాత్మిక సేవ రియల్ గా కూడా మనం అభినందించాల్సిందే. చక్రవర్తుల వారు ఇటు ఆధ్యాత్మికంగా ఎంతో మందిని కనువిప్పు మేల్కొల్పుతూ ఇటు వీరి చేస్తున్న సేవలు ఇటు బ్రాహ్మణ సమాజాన్ని కూడా వీరు అందిస్తున్న సేవలు మనం ఎప్పుడు మర్చిపోవద్దు. ఇటు జంట నగరాల్లో ఎక్కడ ఏ బ్రాహ్మణ సంఘ కార్యక్రమాలు కానీ ఏ సేవా కార్యక్రమాల్లో గురువు గారు చక్రవర్తులు గారు లేని కార్యక్రమం లేదని చెప్పడం అతిశయోక్తి కాదు. ఇటు ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికంగా అటు సేవా రంగంలో వీరు అందిస్తున్న సేవలకు చాలా మేమంతా అభినందనలు చేస్తూ గురువు గారు ఏ కార్యక్రమం చేపట్టినా మా సంఘాల తరపున సంఘీభావం తెలుపుతూ ఇక్కడ ఈ రోజు అమ్మవారి ఈ కార్యక్రమాల్లో శరన్నవరాత్రుల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలని మేము వచ్చాం. ఈ అవకాశం ఇచ్చిన చక్రవర్తుల గారికి కూడా మేము మా సంఘాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో ఈ శక్తిపీఠం, ఈ శ్రీ విద్యాపీఠం ఇంకా ఉన్నత శిఖరాలకు వెళ్ళి బ్రహ్మాండమైన ఆత్మ ఆధ్యాత్మిక సేవల్లో ఈ సనాతన ధర్మాన్ని కాపాడటంలో ఈ శక్తిపీఠం ముందుండాలి, ఉంటది. ఆ నమ్మకం నారాయణ చక్రవర్తి గారు చేస్తారనే నమ్మకం మా అందరికీ ఉంది. వారు ఏ కార్యక్రమం చేపట్టినా ఇది లోక కళ్యాణార్థం కాబట్టి, లోక కళ్యాణమే మన బ్రాహ్మణుల లక్ష్యం కాబట్టి బ్రాహ్మణ సంఘాలుగా వారు ఏ కళ్యాణ కార్యక్రమాలు చేసినా మేము హండ్రెడ్ పర్సెంట్ వారి వెనకాల ఉన్నాం.
ఈ మధ్య కాలంలో ఇప్పుడే ఈ రోజు కూడా భాగ్యనగర నిత్యాన్నదాన సత్రం మామూలు మాట కాదు అది. దానికి చైర్మన్ గా మురుకుంట్ల రాజేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడే ఇదే ప్రాంతంలో చూడండి విద్యాపీఠంలోనే ఆ, అన్నపూర్ణ క్షేత్రం కూడా అది యాక్చువల్లీ పీఠం నెలకొల్పినందుకు ఇది అన్నక్షేత్రంగా ప్రభవిల్లుతుంది. ఆటోమేటిక్ గా ఈ ఈ అమ్మవారితో పాటు అన్నపూర్ణాదేవి కూడా ఇక్కడే కొలువు తీరుతున్నదంటే నిజంగా ఆ మరి రాజేశ్వర శర్మ గారికి, నారాయణ చక్రవర్తి ఇద్దరికి ఉన్న ఆలోచనను మేము అభినందించాల్సిందే. భాగ్యనగర అన్న క్షేత్రాన్ని కూడా ఈ రోజు అన్న నిత్యాన్నదాన సత్రాన్ని కూడా ఓపెన్ చేయాలని వారి వీరిద్దరి సంకల్పానికి మేమందరం కూడా తోడుగా ఉంటామని తెలియజేస్తూ జై బ్రాహ్మణ్, జై మాత.